మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్రాలు. మహోన్నత మహాగణుడా, మీకు వందనాలు. గొప్ప దేవుడా, మీకు స్తోత్రం నాయన. వాక్యమై ఉన్న దేవుడు నాయన ప్రభువా, మీకు స్తోత్రం నాయన. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి, బలపరచండి, దీవించండి, ఆశ్రయించండి. అయా మీ జ్ఞానముతో మమ్మల్ని నింపి మీ సహాయం మాకు దయచేసి తండ్రి, కృప మా మీద ఉంచి, దయ మా మీద ఉంచి, సహాయం చేసి నడిపించి తండ్రి నాయన, వాక్యం ఎందరైతే వినుస్తున్నారో వారందరి మీద మీ కృప మీ దయ ఉంచి నాయన, అయా వ్యతిరేకాత్మలన్నీ బంధించి ప్రభువా, అయా మీ పరిశుద్ధాత్మతోనైనా ఈ వాక్యాన్ని నింపి కృప దయచేయమని నుంచి మా అందరికీ కూడా దీవెన ఆశీర్వాదం దయచేసి మీరే మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తున్నాం కదా, నిన్నటి దినాన 32వ అధ్యాయంలో మనం చూసాం. 32వ అధ్యాయంలో మోషే అప్పటి వరకు కూడా ఆ కొండ మీద ఉండి దేవుడు రాసి ఇచ్చిన రాతి పలకలు ఆయన చేతి వేలుతో, దేవుడే తన చేతి వేలుతో రాసి ఇచ్చిన ఆ రాతి పలకల్ని తీసుకుని కిందకి వచ్చేలోపే వీళ్ళు ఒక దూడను చేసుకొని దానికి ఆరాధన చేస్తూ దాన్ని ఘనపరుస్తూ ఉన్నారు. తినుతున్నారు, తాగుతున్నారు, ఆడుతున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు. అది చూసినప్పుడు జనులందరూ చెడిపోయారని చెప్పేసి దేవుడు చాలా బాధపడ్డాడు. ఆయన నేర్పించేదంతా కూడా వాక్యానుసారంగాను ఆత్మానుసారంగా ఉండాలని చెప్పేసి ఆయన ఆలోచిస్తున్నాడు. ఈ ప్రజలందరూ కూడా శరీరానుసారంగాను నేత్రానుసారంగాను ఉండాలని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఆత్మానుసారంగా ఉండేది స్థిరంగా ఉండదు, శరీరానుసారంగా కానీ నేత్రానుసారంగాను ఉండేదంతా కూడా అస్థిరంగానే ఉంటుంది. అలాంటి పరిస్థితులన్నీ కూడా అక్కడ జరిగినప్పుడు దేవుడు చెప్తున్నాడు, నేను వీరితో రాను, ఎందుకంటే వీరి మాట విననొల్లని ప్రజలు, నేను రాను అని చెప్పి అక్కడ చెప్పినప్పుడు మోషే దేవుణ్ణి ప్రార్థిస్తూ దేవుణ్ణి అడుగుతూ అన్నాడు, అయ్యా అలా కాదయ్యా, ఈ ప్రజలు జ్ఞానం లేనివారు, నీకు తెలుసు ఆ విషయం. ఐగుప్తు నుండి వారిని నువ్వు తీసుకుని వచ్చి ఈ అరణ్యంలో చంపేశావని చెప్పేసి లోకమంతా మాట్లాడుకుంటారు, ఐగుప్తీలు మాట్లాడుకుంటారు. అలా వద్దు, నీ నామం అవమానపరచబడకూడదు, మీ నామం ఘనపరచబడాలి ప్రభువా అని చెప్పేసి దేవునికి ప్రార్థన చేస్తూ దేవుణ్ణి అడుగుతున్నాడు. నువ్వు వాళ్ళ పాపాన్ని ఒకసారి క్షమించావా సరే, లేదంటే కనుక నీ జీవగ్రంథంలో ముందు నా పేరు కొట్టేసి, అంటే ముందు నన్ను చంపేసి ఆ తర్వాత వాళ్ళు చంపయ్యా అని చెప్పేసి దేవుని దగ్గర ప్రాధేయపడుతూ వేడుకుంటూ ఉన్నాడు. ప్రాధేయపడుతూ వేడుకుంటూ ఉన్న తర్వాత ఈ 33వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇందులో ఇంకొక ప్రాముఖ్యమైన సంగతి, చాలా ముఖ్యమైన సంగతులు ఇక్కడ ఉన్నాయి. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవును నీవు ఐగుప్తులోండి తోడుకొని వచ్చిన ప్రజలను బయలుదేరి నేను అబ్రాహాముతో, ఇస్సాకుతో, యాకోబుతో ప్రమాణం చేసి నీ సంతానమునకు దీన్నిచ్చెదనని చెప్పిన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు లేచిపోండి. నేను మీకు ముందుగా దూతను పంపి కనానీయులను, అమోరీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, హివ్వీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టెదను. మీరు లోబడనొల్లని ప్రజలు కనుక నేను మీతో కూడా రాను, త్రోవలో మిమ్మల్ని సంహరించెదరేమో అని మోషేతో చెప్పెను. ప్రజలు ఆ దుర్వార్త విని దుఃఖించిరి, ఎవడునూ ఆభరణము ధరించుకొనలేదు. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఇశ్రాయేలుతో మీరు లోబడనొల్లని ప్రజలు, ఒక్క క్షణమాత్రం నేను మీ నడుమకు వచ్చితినా మిమ్మును నిర్మూలము చేసేదను గనుక మిమ్మును ఏమి చేయవలనో అది నాకు తెలియనట్లు మీ ఆభరణములను మీ మీద నుండి తీసివేయుడి అని చెప్పమనెను. కాబట్టి ఇశ్రాయేలు హోరేబు కొండ యొద్ద తమ ఆభరణములు తీసివేసిరి. అంతటా మోషే గుడారమును తీసి పాలెం వెలుపలికి పాలెమునకు దూరముగా దాన్ని వేసి దానికి ప్రత్యక్ష గుడారమని పేరు పెట్టెను. యెహోవాను వెదకిన ప్రతివాడును పాలెమునకు వెలుపలనున్న ఆ ప్రత్యక్ష గుడారమునకు వెలుచు వచ్చెను. మోషే ఆ గుడారమునకు వెళ్ళినప్పుడు ప్రజలందరూ లేచి ప్రతివాడు తన గుడారపు ద్వారమునందు నిలిచి అతడు ఆ గుడారములోనికి పోవు వరకు అతని వెనక తట్టు నిదానించి చూచుండెను. మోషే ఆ గుడారంలోకి పోయినప్పుడు మేఘస్తంభము దిగి ఆ గుడార ద్వారమందు నిలవగా యెహోవా మోషేతో మాట్లాడుచుండెను. ప్రజలందరూ ఆ మేఘస్తంభము ఆ గుడార ద్వారమున నిలుచుట చూచి ప్రతివాడును తన గుడారపు ద్వారమందు నమస్కారము చేయుచుండిరి. మనుష్యుడు తన స్నేహితుడితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. తరువాత అతడు పాలెములోనికి తిరిగి వచ్చుచుండెను. అతని పరిచారకుడు నూను కుమారుడైన యెహోషువ అను యవ్వనస్తుడు గుడారంలోండి వెలుపలికి రాలేదు. హల్లెలూయా. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు కదా, మోషేతో చెప్తున్నాడు, నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో నేను ప్రమాణం చేశాను. ప్రమాణం చేసిన రీతిగానే ఈ జనులందరినీ కూడా ఐగుప్తులోండి తీసుకొని వచ్చావు కదా మోషే, నువ్వు వీళ్ళందరూ తీసుకొని ఆ కనాను దేశానికి, ఆ పాలు తేనెలు ప్రవహించే దేశానికి నువ్వు తీసుకొని పో. నీతో పాటు ఒక దూతను పంపిస్తాను, ఆ దూత వస్తాడు. అమోరీయులు, పెరిజ్జీయులు, నీకు అడ్డు వచ్చే వాళ్ళు ఎవరినైనా సరే మొత్తాన్ని కూడా తోలివేసి చంపివేసి నీకు ఆ దేశాన్ని ఇస్తాడు, నిశ్చయంగా ఇస్తాడు. నేను మీతో రాను. నేను మీతో గనక వచ్చాననుకో, మీలో మీరు చేసే పనులకి, మీరు చేసే పిచ్చి పనులకి నేను మిమ్మల్ని సంహరిస్తానేమో, నేను మీతో రాను అని చెప్పి దేవుడు చెప్పాడు. అలాగే మోషే ఆ ప్రత్యక్ష గుడారాన్ని అక్కడ వేసి ఆ గుడారము ఊరి వెలుపట, పాలెం వెలుపట దాన్ని వేసి ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తున్నారో ఆ ఊరి వెలుపలకి, పాలెం వెలుపలకి వెళ్ళి ప్రత్యక్ష గుడారం దగ్గర దేవునికి ప్రార్థన చేయవలసిన వారై ఉన్నారు. అయితే రోజు కూడా మోషే లేచి ఆ ప్రత్యక్ష గుడారం ద్వారం దగ్గరికి వెళ్ళగానే ఆ దేవాది దేవుడైన ప్రభు ఆ గాఢాంధకార మేఘము ద్వారా మేఘంలోండి ఆ ద్వారము దగ్గరికి వచ్చి ఒక స్నేహితుడితో మాట్లాడినట్టుగా మోషేతో మాట్లాడుచుండగా చుట్టూ ఉన్న జనులందరూ కూడా ఆ మోషే వెళ్తున్నప్పుడు చూస్తున్నారు. ఆ గుడారం దగ్గర దేవుడు దిగి వచ్చి ఆ మోషేతో మాట్లాడుతున్నప్పుడు ఈ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ ప్రజలందరూ కూడా దేవుడు మాట్లాడుతున్నప్పుడు దేవుడు ముఖాముఖిగా ఒక స్నేహితుతో మాట్లాడినట్టుగా మాట్లాడుచుండగా మాట్లాడుతున్నదంతా కూడా ఈ ప్రజలందరూ చూసి దేవునికి నమస్కారం చేశారు, సాగిలపడి నమస్కారం చేశారు. ఇదంతా బాగానే ఉంది, ఇదంతా మంచిగానే ఉంది. కానీ ఈ మనుషులు ఎంతైనా సరే అప్పటికప్పుడే మారిపోయే జనం, అప్పటికప్పుడే తన ఆ నేత్రాశ శరీరాశతో సాతానుగాడు మోసం చేయగా మోసపోయే జనం ఈ జనం అని చెప్పి దేవునికి తెలుసు. అయినప్పటికీ కూడా ఆయన కృప మన మీద ఉండబట్టి, ఆయన కృప, ఆయన దయ ఆ ప్రజల మీద ఉండబట్టి దేవుడు ఇంకా దయతో వారి మధ్య ఉండి వారు నడిపిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత చూడండి, ఇంకో మాట అక్కడ చూద్దాం, ప్రాముఖ్యమైనది. 12వ వచనంలో మోషే యెహోవాతో ఇట్లనెను, చూడుము, ఈ ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు, కానీ నాతో ఎవరిని పంపెదవో అది నాకు తెలపలేదు. నీవు నీ పేరును బట్టి నిన్ను ఎరిగి ఉన్నామనియు నా కటాక్షము నీకు కలిగినదనియు చెప్పితివి గదా. కాబట్టి నీ కటాక్షం నా ఎడల కలిగిన నీ కటాక్షము నా ఎడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గము నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకుందును. చిత్తగించుము, ఈ జనము నీ ప్రజలే కదా అనెను. అందుకైన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసెదను అనగా మోషే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడి నుండి మమ్మల్ని తోడుకొని పోకుము, నా ఎడలను నీ ప్రజల ఎడలను నీ కటాక్షం కలిగినదని దీనివల్ల తెలియబడును, నీవు మాతో వచ్చుట వలననే కదా. అట్లు మేము అనగా నేనును నీ ప్రజలను భూమి మీద సమస్త ప్రజల్లోండి ప్రత్యేకించబడదుమని ఆయనతో చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు వచ్చి ఆ గుడార ద్వారం దగ్గర గాఢాంధకారంగా వచ్చి దిగి మోషేతో మాట్లాడుచుండగా ఈ మోషే ముఖాముఖిగా దేవునితో మాట్లాడుతుండగా ఆ మాట్లాడుతున్న సందర్భంలో మోషే దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. మోషే దేవుణ్ణి అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడంటే అక్కడ, అయ్యా నీవు ఒక మాట అన్నావు, ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఐగుప్తులో తోడుకొని వచ్చాను. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు నేను వాగ్దానం చేశాను. వాగ్దానం చేసిన రీతిగానే నేను ఈ ప్రజలందరినీ కూడా కనాను దేశానికి తీసుకొని వెళ్ళమని అన్నావు. కనాను దేశానికి తీసుకొని వెళ్ళేటప్పుడు ఒక దూతను నాతో పంపిస్తాను అని చెప్పేసి చెప్పావు. ఆ దూత ఎవరో చెప్పలేదు కదా. అయితే నీ మార్గం నాకు తెలియకుండా, మీ సన్నిధి నాకు రాకుండా మమ్మల్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళదు ప్రభువా అని చెప్పేసి దేవుణ్ణి అడుగుతున్నాడు. ఎందుకని ప్రజలెవరు అడగలా, కానీ మోషే మాత్రం దేవుణ్ణి అడుగుతున్నాడు. ఎందుకని దేవుణ్ణి అడుగుతున్నాడంటే ఇక్కడ చాలా అసలు దేవుడు లేకపోతే, దేవుడు వారితో రాకపోతే, ఆ కనాను దేశానికి వెళ్ళినప్పటికీ కూడా, పాలు తేనెలు ప్రవహించే దేశం అయినప్పటికీ కూడా, అది పెట్టని పొయ్యి కట్టని ఇల్లు, వాళ్ళకి మొత్తం సమృద్ధి అంతా వచ్చినప్పటికీ కూడా దేవుడు లేని జీవితం ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. దేవుడు లేకపోతే ఏముంటుంది? దయ్యమే కదా. వెలుగు లేకపోతే ఏముంటుంది? చీకటే కదా. ఆ చీకట్లో వీళ్ళు ఏం చేస్తారు? దేవుడు లేకపోతే వీళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి? ఇప్పుడు పిల్లోడు ఉన్నాడు, యవనస్తుడు ఉన్నాడు, యవనస్తులైన పిల్లలు ఉన్నారు. తండ్రితో నడుస్తున్నంతసేపు వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది? తండ్రి లేడు, స్నేహితులతో నడుస్తున్నంతసేపు వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది? స్నేహితులతో నడుస్తున్నాడు అనుకో, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది? ఆడుతూనో పాడుతూనో వాడిని వీడిని ఎగతాళి చేస్తూనో, కనబడుతూనో కయ్యాలు ఎట్టుకుంటానో, అసలు ఒక క్రమం అనేది లేకుండా విచ్చలవిడిగా వాళ్ళ జీవితం అనేది ఉంటుంది. ఒక క్రమం అనేది అక్కడ కనపడదు. అదే తండ్రితో నడుస్తున్నాడు అనుకో, తల్లి తండ్రితో నడుస్తున్నాడు అనుకో, అక్కడ ఎలా ఉంటారు? అమ్మో మా నాన్న ఊరుకోడు, మా నాన్న నన్ను తిడతాడు, అమ్మో ఇది చేస్తే అది మంచిది కాదు, అది పద్ధతి కాదు అని చెప్పి వాళ్ళు వెళ్తున్నంతసేపు కూడా ఒక క్రమం అనేది వాళ్ళ మధ్యలో ఉంటుంది, ఒక పద్ధతి అనేది వాళ్ళ మధ్యలో ఉంటుంది. మా నాన్న కొడతాడేమో అనే భయం అనేది వారి మధ్యలో ఉంటుంది. మా నాన్న తిడతాడేమో, ఊరుకోడు కదా ఇలాంటి పనులు చేస్తే అని చెప్పేసి అల్లరి చిల్లరగా ఉంటే మా నాన్న చేతిలో నేను సస్తానేమో అని చెప్పి వాళ్ళకు భయం అనేది వాళ్ళ మధ్యలో ఉంటుంది. మోషే అందుకే అడుగుతున్నాడు దేవుణ్ణి, ప్రభువా నీవు మాతో రాకపోతే మాకెందుకయ్యా అది? చాలామంది దేవుని సన్నిధికి వస్తారు, దేవుడి దగ్గర దీవెనలు పొందుకుంటారు, దేవుడి దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటారు. దేవుడు ఇవ్వను అండో, ఇక్కడ చెప్తున్నాడు కదా, దేవుడే చెప్తున్నాడు, నేను చెప్పినట్లుగా కనాను దేశాన్ని వారికి ఇస్తాను. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు, ఆయన మర్చిపోయేవాడు కాదు, ఆయన విడిచిపెట్టేవాడు కాదు. కానీ చాలామంది దేవుణ్ణి తీసుకెళ్లరు, దేవుని సన్నిధిని తీసుకుని వెళ్ళరు. దేవుని సన్నిధి లేకుండానే, దేవుడు లేకుండానే వాళ్ళు ఆశీర్వాదాలు తీసుకుని వెళ్తారు. పెళ్లి కావాలని వస్తే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు. అదే పిల్లలు కావాలని వస్తే పిల్లలు కన్న తర్వాత మర్చిపోతారు. అలాగే ఆస్తులు, ఐశ్వర్యాలు, కోర్టు గొడవలు, ఇలాంటి ఏది వచ్చినా సరే అవన్నీ తీరిపోయిన తర్వాత, అవన్నీ సమస్య పోయిన తర్వాత దేవుని వదిలి దేవుని మర్చిపోయి వెళ్ళిపోతారు. దేవుని వదిలి దేవుని మర్చిపోయి వెళ్ళిపోవడం వల్ల, దేవుడు వారితో లేకపోవడం వల్ల వారి జీవితంలో నెమ్మది ఉంటుందా? క్వశ్చన్ మార్క్ వేసుకుని మీరే.
దేవుడు మన పక్షాన నుండి పోరాడేవాడు, దేవుడు మనతో ఉండి నడిపించేవాడు, దేవుడు ఆయన ఆత్మతో మనకి సహాయం చేసేవాడు, తన దూతలతో అడ్డు వచ్చిన ప్రతి శత్రువుతో పోరాడేవాడు ఆయన. అటువంటి ఆ దేవుడు లేకుండా మనకి ఏమొచ్చేది సుఖం? మోషే అందుకే అడుగుతున్నాడు, ప్రభువా నీ సన్నిధి మాతో రాకపోతే మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళదు ప్రభువా. నువ్వు లేని బ్రతుకు మాకేం బ్రతుకు ప్రభువా, నువ్వు లేని జీవితం అదే జీవితం అయ్యా. ఒకానొక రోజు పేతురు కూడా అదే అడుగుతాడు, పేతురు కూడా అలాగే మాట్లాడతాడు. యేసు ప్రభువారు అన్నప్పుడు, యేసు ప్రభువారు అడిగినప్పుడు చాలామంది శిష్యులు వచ్చారు. యేసు ప్రభు కఠినమైన మాటలు మాట్లాడుచుండగా చాలామంది వెళ్ళిపోయారు. లాస్ట్కి 70 మంది ఉన్నారు. ఆ 70 మందితో కూడా నా శరీరమును నా రక్తమును తిని తాగనివాడు, పానం చేయనివాడు దేవుని రాజ్యంలో వారికి పాలు పంతులు లేవు అని చెప్పి ఆ రోజు చెప్పినప్పుడు ఆ ప్రజలందరూ కూడా ఆ రోజు 70 మంది కూడా ఇది కఠినమైన మాట, నీ శరీరాన్ని అలా తింటాం, నీ రక్తాన్ని అలా తాగుతాం అని చెప్పేసి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోయారు. చాలామంది నొచ్చుకొని వెళ్ళిపోయారు. మిగతా ఉన్నది 12 మంది మాత్రం శిష్యులు మాత్రమే అక్కడ ఉండగా ఆ 12 మంది శిష్యులతో ప్రభు అంటున్నాడు కదా, మీరు కూడా వెళ్ళిపోతారా అని చెప్పి అడిగితే పేతురు అంటాడు కదా, అయ్యా నీవు నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే క్రీస్తువయ్యా, నీవే దేవుడువయ్యా, నీవే దేవుని కుమారుడు అయ్యా, నిన్ను విడిచి మేము ఎక్కడికి వెళ్తాం? ఎక్కడికి వెళ్తే మాకు నిత్య జీవపు మాటలు దొరుకుతాయి? మేము నెమరు వేసుకోవడానికి కానీ, మేము ధ్యానించుకోవడానికి కానీ, మేము మాట్లాడుకోవడానికి కానీ నీ వాక్యంతో కూడిన మాటలు ఎక్కడుంటాయి ప్రభువా? తాగుబోతుల దగ్గరికి వెళ్తే తాగుబోతుల మాటలే ఉంటాయి, వ్యభిచారుల దగ్గరికి వెళ్తే వ్యభిచారుల మాటలే ఉంటాయి, లోకంలోకి వెళ్తే లోకానుసారమైన మాటలే ఉంటాయి. నీ దగ్గరికి వచ్చామనుకో అయ్యా ప్రభా, నిత్య జీవపు మాటలు మాకు దొరుకుతాయి కదా. మేము నిత్యత్వంలోకి వెళ్ళడానికి, దేవుని రాజ్యంలోకి వెళ్ళడానికి మాకు మార్గం అనేది ఉంటుంది కదా ప్రభువా. మా బ్రతుకులు మేము సరి చేసుకుంటామయ్యా, మా జీవితాలు మేము సరి చేసుకుంటాం ప్రభువా. మాలో తప్పులున్నా నువ్వు క్షమించి అక్కడ అంటూ ఉన్నాడు, నేను మిమ్మల్ని సంహరిస్తానని, నేను చంపేస్తానని చెప్పి అన్నప్పుడు ఏ తండ్రి చంపేస్తాడా? ఎవడన్నా తప్పు చేశాడుకో, రే నీ కాళ్ళు ఇరిగిపోతే కాళ్ళు ఇరగొడతాడా? రే నేను చంపేస్తానని చంపేస్తాడా? చంపడు కదా. హెచ్చరిక. మోషేకు తెలుసు ఆ విషయం. దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడో, దేవుడు ఎంత దయగలిగిన వాడో ఆ విషయం తెలిసి ఆయన అంటూ ఉన్నాడు కదా, ప్రభువా నీ సన్నిధి మాతో రాకపోతే మమ్మల్ని ఎక్కడికి కూడా తీసుకుని వెళ్ళదు. దేవుడు లేకపోతే మన జీవితంలో ఎన్ని ఉన్నా సరే అన్నీ సున్నా. దేవుడు లేని జీవితం ఆశీర్వాదకరం కాదు. జనులు అనేక మంది దేవుడు లేని జీవితాన్ని కోరుకుంటారు. దేవుడు లేకుండానే ఆస్తి ఐశ్వర్యాలు కోరుకుంటారు. అష్టైశ్వర్యాలు ఎన్ని ఉన్నా సరే అంతులేని సంపద ఉన్నా, బంగారం ఉన్నా, వెండి ఉన్నా, పిల్లలున్నా, ఇల్లు వాకిళ్ళున్నా, లెక్కలేనంత లెక్కించలేనంత ఉన్నా సరే దేవుడు లేకపోతే వాళ్ళ జీవితంలో ఏమీ లేనట్టే. అవన్నీ ఉదయం చేసి చూసి మురిసిపోవడానికి ఏదో కాసేపు నేత్రాస్తూ ఉండవే తప్ప, చూడండి ఒకసారి, మంచి పరుపు కొనుక్కోవచ్చేమో కానీ నిద్ర కొనుక్కోగలుగుతారా? మంచి ఇల్లు కట్టుకోవచ్చేమో కానీ మనశ్శాంతి కొనుక్కోగలుగుతారా? తెచ్చుకోలేరు. మంచి రుచికర భోజ్యాలు తినవచ్చేమో కానీ అరుగుదలను సంపాదించుకోగలుగుతారా? లేదు. ఇవన్నీ దేవుడిస్తేనే వస్తాయి. దేవుడు లేకపోతే, దేవుడు ఇవ్వకపోతే ఏ మనుషుడికి అవి దొరకవు, రావు. అటువంటి మోషే అక్కడ అడిగేది అదే, అయ్యా నీ సన్నిధి మాతో రాకపోతే, నీవు మాతో లేకపోతే మాకొద్దు ప్రభువా, మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళద్దయ్యా. ఈ అరణ్యమైనా పర్లా, ఈ అరణ్యమైనా పర్వాలా, ఈ అరణ్యమైనా మేము ఉంటాం. అది పాలు తేనె ప్రవహించే దేశం అయ్యుండొచ్చు, అక్కడ సుఖ సంతోషాలన్నీ కూడా తొలతూగుతూ ఉండొచ్చు, కానీ నువ్వు లేకపోతే మాత్రం మాకు వద్దు ప్రభువా, నువ్వు లేకపోతే మాకు ఆశీర్వాదం నాయనా వద్దు తండ్రి, అయ్యా అది వద్దు నాయనా అని చెప్పేసి దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. దేవుడు లేకపోతే మాకు వద్దు ప్రభువా అని చెప్పేసి ఆయన అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత దేవుడు అంటున్నాడు కదా, నా సన్నిధి మీతో వస్తుందిలే, మీరు వెళ్ళండి. దేవుని బతిమలాడుకోవాలి, అయ్యా నువ్వు మా చెయ్యి విడిచిపెట్టదు ప్రభువా, అయ్యా మా చెయ్యి అయ్యా తండ్రిని ఎన్నటికీ కూడా విడిచిపెట్టదు నాయన, మీ తోడు మాకు దయచేయండి ప్రభువా, మీ ఆత్మ మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంచండి నాయన అని చెప్పి దేవుని ఎల్లప్పుడూ కూడా మనం బతిమలాడుకోవాలి. ప్రభా నువ్వు తోడు మాకు రావాలి ప్రభా అని చెప్పేసి, నువ్వు లేకపోతే మాకు ఏమీ వద్దు నాయన అని చెప్పేసి దేవుణ్ణి అడగాలి. దేవుడు లేకుండా మనలో సంతోషం రాదు, సమాధానం రాదు. దేవుడు లేకపోయినా దేవుడు ఉన్నాడు అనుకో, పచ్చని మెతుకులు వేసుకుని తిన్నా పరమాన్నం లాగానే ఉంటుంది. ఎటువంటి శ్రమల లోయలోని మనం వెళ్తున్నా సరే అది ఆనందగీతాలు పాడేలాగానే ఉంటుంది, సుఖ సంతోషాలతో ఉన్నట్టుగానే ఉంటుంది. అదే దేవుడు లేడనుకో, నీకు ఎన్ని ఉన్నా సరే అన్నీ సున్నా. నీ మనసులో నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. నీ పిల్లలతో ఆనందం ఉండదు, నీ పిల్లలతో సంతోషం కూడా ఉండదు. నీ కుటుంబంలో అంతా కూడా దయ్యాలే ఉంటాయి, నీ ఇంట్లో దయ్యాలే ఉంటాయి. దయ్యాల ద్వారా నీ ఇంట్లో కొట్లాట్లు గొడవలే తప్ప ప్రేమ, శాంతి, సమాధానం అనేది దొరకదు. దినదినము అనుక్షణము భయం భయంతో నీ బ్రతుకనేది వెళ్ళబుస్తూనే ఉంటాం. తర్వాత చూడండి, 33 అధ్యాయం 17వ వచనం నుండి, 17వ వచనం నుండి, కాగా యెహోవా, కాగా నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను, కాగా యెహోవా, నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను, నీ మీద నా కటాక్షము కలిగినది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదును అని మోషేతో చెప్పగా, అతడు దయచేసి నీ మహిమను నాకు చూపమనగా, ఆయన నా మంచితనమంతయు నీ ఎదుట కనబరిచెదను, యెహోవా అను నా నామము నీ ఎదుట ప్రకటించెదను, నేను కరుణించువారిని కరుణించెదను, ఎవని యందు కనికరపడెదనో వాని యందు కనికరపడెదను అనెను. మరియు ఆయన, నీవు నా ముఖము చూడజాలవు, ఏ నరుడును నన్ను చూసి బ్రతకడు అనెను. మరియు యెహోవా, ఇదిగో నా సమీపమున ఒక స్థలమున్నది, నీవు ఆ బండ మీద నిలవవలెను, నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతితో నిన్ను కప్పెదను. నేను నా చెయ్యి తీసిన తరువాత నా వెనుక పార్శ్వమున చూచెదవు కాని నా ముఖము నీకు కనబడదని మోషేతో చెప్పెను. హల్లెలూయా. ఈ సంభాషణ అంతా కూడా జరుగుతుండగా దేవుడు అంటున్నాడు కదా, సరే నా కటాక్షం నీ మీద ఉంటుంది, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది. దేవుని బతిమలాడుతుండగా ఆయన కనికరపూర్ణుడు, ఆయన ప్రేమాపూర్ణుడు, మన ప్రార్థన ఆయన ఆలకించేవాడు. ఆ ప్రార్థన ఆయన ఆలకించి సరే నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది అని చెప్పి మోషేతో చెప్తున్నాడు. మోషేతో చెప్పగా మోషే ఇంకొక అడుగు ముందుకేసి, ఆ రోజు అబ్రహాం వేశాడు చూసారా, ఇంకొక అడుగు ముందుకేసి, అయ్యా 50 మంది ఉంటే, అయ్యా 20 మంది ఉంటే, అయ్యా 10 మంది ఉంటే ఎలాగైతే తెగించి అడిగాడో, ఇప్పుడు మోషే కూడా అలాగే తెగించి అడుగుతున్నాడు. ఏమని? అయ్యా నీ మంచితనం అంతా నాకు కనబరుస్తున్నా అన్నావు, మంచిది, నీ ముఖ దర్శనాన్ని ఒకసారి చూపించు ప్రభువా, నిన్ను చూడాలని ఆశపడుతున్నాను అంటే దేవుడు అన్నాడు కదా, నా మంచితనం అంతా నీకు చూపిస్తాను, నేను ఎవరిని కటాక్షించాలో వారిని కటాక్షించాను, ఎవరిని కరుణించాలో వారిని కరుణిస్తాను. అయితే నా ముఖం చూసి బ్రతికిన నరుడెవడు కూడా లేడు. అయితే ఒక బండ దగ్గర నేను నిలబెడతాను, ఆ బండ సందులో ఉండి నేను దాటి వెళ్ళేంత వరకు కూడా ఆ బండ సందులో నన్ను చూడు, నా వెనక తట్టు నా పార్శ్వాన్ని నువ్వు చూస్తావు అని చెప్పి, నా చెయ్యి నిన్ను కప్పుతూ ఉంది అని చెప్పి దేవుడు మోషేకు చెప్తున్నాడు. నిజమే, ఆయన దేవాది దేవుడు, ఆయన సూర్యచంద్రుడు చేసిన దేవుడు. ఒక సూర్యుని చేసిన ఆ సూర్యునే మనం చూసిన తర్వాత 5 నిమిషాలు చూసిన తర్వాత మనం ఇంకేం చూడలేం. అటువంటిది కోటి సూర్యుల కాంతిని మించిన దేవుడు, ఆయన చూసిన నరుడు బతకగలుగుతాడా? మోషే ఎంత బతిలాడినప్పటికీ కూడా ఏమి ఇవ్వాలో అది మాత్రమే ఇస్తాడు ఆయన, ఏం చేయాలో అది మాత్రమే ఆయన చేయగలుగుతాడు. అడిగారు కదా అని చెప్పేసి బాంబుల చేతికి ఎవరు కదా, పిల్లోడు కారు తోలుతా ఉన్నాడు, తండ్రి కారు తోలుతా ఉన్నాడు, పిల్లోడు నాన్న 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 అని కారు తోలుతానంటే కారు ఇచ్చేసి పక్కన కూర్చుంటాడా? కూర్చోడుగా. ఎంతవరకు అంతవరకే. దేవుడు కూడా అంటున్నాడు అనమాట, అలా కాదు, నువ్వు నన్ను అడిగావు, నా ముఖ దర్శనాన్ని చేసుకుంటానన్నావు, నా ముఖ దర్శనం చేసుకుని బ్రతికిన వాడు ఎవడు లేడు. అయితే ఆ బండ సందులోకి వెళ్ళు. ఆ బండ ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆ యేసుక్రీస్తులోండి మాత్రమే మనం దేవుని చూడగలుగుతాం. యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే మన ప్రభువుని దర్శించగలుగుతాం. అందుకే ఫిలిప్ అడుగుతున్నాడు, అయ్యా ఒకసారి తండ్రిని మేము చూస్తాము అని చెప్పి యేసు ప్రభుని ఆ శిష్యుడైన ఫిలిప్ అడిగినప్పుడు, అయ్యో ఇన్నాళ్ళు నాతో ఉన్నారు కదా, తండ్రిని మీరు చూడలేదా? నన్ను చూచిన వారు తండ్రిని చూసినట్టే అని చెప్పి ఆ రోజు యేసు ప్రభు వారు చెప్తూ ఉన్నారు. ఆ బండ యేసు ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆ బండలోండే, ఆ క్రీస్తు నుండి మాత్రమే మనం చూడగలుగుతాం. దేవుని దగ్గర రావాలంటే ఎవరైనా ఎలాంటి వారైనా సరే క్రీస్తు ద్వారా తప్ప వేరొక మార్గం అనేది లేదు. అందుకే ఆయన అంటాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం, నేను తప్ప వేరొక మార్గం అనేది లేదు, వేరొక జీవం అనేది లేదు, సత్యం అనేది లేదు. ఆయన ద్వారా మాత్రమే దేవుని సన్నిధికి వెళ్ళడానికి దేవుడు అవకాశాన్ని కల్పించాడు. ఈ అధ్యాయమంతా కూడా మనుషులకు దేవునికి ఉన్న సంబంధం, దేవునితో మనుషులు ఎలా ఉండాలో, దేవుని ఎలా బతిమలాడుకోవాలో అదంతా కూడా దేవుడు రాసి ఉండగా మనం ఎంత విధేయత కలిగి ఉంటే దేవుని దగ్గర అంత ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడా, జీవం గల యేసయ్య, జీవాధిపతి, మీకు స్తోత్రం నాయన. మీ దివ్యమైన సంగతులైనా ప్రభా మీరు మాతో మాట్లాడగా అయా తండ్రి మీకు స్తోత్రం నాయన. ప్రభా మేము ధ్యానించుకోవడానికి ప్రభా మీరు చూపిన కృపను బట్టి అయా మిమ్మల్ని దాన్ని వివరించడానికి ఇచ్చిన ఈ సహాయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచండి, నడిపించండి, సహాయం తెచ్చండి. యేసయ్యా మీకే వందనాలు. దేవాది దేవుడా మీకే వందనాలు. సర్వశక్తిమంతుడా మీకు స్తోత్రాలు చేస్తాం. మీరే మహిమ పొందండి. మీ కృప మీ దయ మా మీద ఉంచండి. ఎందరైతే వాక్యాన్ని వినుస్తున్నారో వారందరూ కూడా అయా తండ్రి దాన్ని మీ ఆత్మతో నింపండి ప్రభా, బలపరచండి, స్థిరపరచండి. వారి కుటుంబంలో ఏ అవసరత, ప్రతి అవసరత అక్కడ మీ మహాదేశంలో తీర్చి మీరే మహిమ పొందమని తండ్రి మీకు స్తోత్రాలు చేస్తాం. మీ కార్యములు జరిగించి కృపతో నింపమని, వద్దులు చేసి మీ సన్నిధి తోడుగా నడిపించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా నా నిండు వందనాలు.